ఈరోజు ఈ ప్రోగ్రామ్కి నన్ను ఇన్వైట్ చేసిన శ్రీనివాస్ గారికి మరియు రాపోలు భాస్కర్ గారు, తర్వాత వెంకటరెడ్డి గారికి, ఆ, ఇక్కడ వచ్చేసిన అందరికి కూడా నా నమస్కారాలు. It's good concept. Javab T V గురించి మనకు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు. కొత్తగా ఇప్పుడు ఆర్ఆర్ ఆర్ అని టీవీ ఛానల్ త్రిపుర త్రిపురాల్ అంటే రాజమౌళి సినిమా లాగా త్రిపురాల్ పెట్టారు. ఇది it's very nice. అంటే చూస్తూనే దాన్ని అట్రాక్ట్ అయిపోతున్నాము. ప్రతి ఒక్కరికి ఆల్రెడీ చిన్న పిల్లోడి దగ్గర నుండి పెద్దవాడి దగ్గర ఆర్ఆర్ఆర్ అంటే అందరికీ తెలుసు. ఆ- ఆ లెవెల్లో బ్లాక్ బస్టర్ లాగా ఈ టీవీ ఛానల్ కూడా ఆ, ఆ, తొందరలోనే అది బ్లాక్ బస్టర్ లాగా చాలా పెద్ద గొప్ప కావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా భాస్కర్ గారి గురించి నేను చెప్పాల్సిన, మీ ముగ్గురు గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ అందరికీ తెలిసిన వాళ్ళ వీళ్ళందరూ, మనకే కాదు అణగారిన వర్గాలకి ఆ, న్యాయ సలహాలు, న్యాయ సహాయాన్ని అందిస్తున్న రాపోలు భాస్కర్ గారికి నిజంగా ఆ, నేను చాలా I appreciate him. అసలు ఎంత ఎంత మందికి ఎంతో ఎంతో పేరు తెచ్చుకున్నారు వారు బయట కూడా. ఆ, వారందరికీ కూడా ఏదో కొంత నేను ఎప్పుడు శ్రీనివాస్ కూడా చెప్తుంటారు, నేను కూడా బయట చాలా విన్నాను వారి గురించి. ఆ, నిజంగా వారిని నేను చాలా చాలా అభినందిస్తున్నాను. ఈ టీవీ ఛానల్ ద్వారా కూడా చాలా మందికి అంటే ఆ, ఇంకా డౌన్ టు ఎర్త్ కూడా వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా వెళ్ళినప్పుడు ఈ- దీని ఈ ద్వా- ఈ- ఈ టీవీ ఛానల్ ద్వారా వాళ్ళందరికీ కూడా సహాయం అందుతుంది. నాకే నా స్వయంగా నేనున్నప్పుడు మాత్రమే నాకు చాలా ఆ, అంటే న్యాయపరంగా చాలా సమస్యలు ఉండేవి. దానికి ఎ- ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ ఏంటి అని నాకే కొన్నిసార్లు నాకు అనుభవం వచ్చినప్పుడు నాకే కొన్ని ఎక్కడికి వెళ్ళాలి, ఏ లాయర్ బెటరు, ఏంటిది అసలు ఎక్కడ ఇది ఎట్లా చేసుకోవాలనేది నాకే ఉన్నప్పుడు చాలా మందికి చాలా విషయాలు తెలియదు. కానీ ఈ టీవీ ఛానల్ ద్వారా వీళ్ళందరికీ నేను తెలియజేస్తుంది ఏంటంటే, ప్రతి మా అంటే చిన్న డౌన్ టు అంటే ఒక రూరల్లో ఉన్న వాళ్ళకు కూడా ఇది అర్థమయ్యే విధంగా మీరు సలహాలు అందించాలని, వాళ్ళకు కూడా ఎక్కడికైతే వెళ్తున్నప్పుడు వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉంటున్నాయో ముందు ఆ, మనం అవగాహన చేసుకొని అలాంటి న్యాయపరమైన సలహా ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా భాస్కర్ గారిని కోరుతున్నాను. ఎందుకంటే చాలా మందికి చదువుకున్న వాళ్ళకి చదువుకోగలుగుతారు, వాళ్ళకి అన్ని విషయాలు తెలుస్తాయి. కానీ రూరల్లో ఉన్న వాళ్ళకి చాలా మందికి అసలు వాళ్ళకి ఎలా చేయాలి, ఎలాంటి సహాయ సహకారాలు పొందాలి, ఎక్కడైతే ఎలా ఉంటుంది, ఎన్నో సమస్యలు వాళ్ళకు ఉంటాయి. ఆ సమస్యలన్నిటి కూడా ఈ ఛానల్ ద్వారా పరిష్కారం అవుతాయని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇంకా వెంకటరెడ్డి గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, వారు చాలా రోజుల తర్వాత మళ్ళీ చూశాను నేను. చైల్డ్ రైట్స్, అందరు ఇక్కడ రైట్స్లో ఉన్న వాళ్ళే ఇక్కడ, చైల్డ్ రైట్స్, డిసేబుల్ రైట్స్, హ్యూమన్ రైట్స్, ఇవన్నీ కూడా ఇక్కడ అన్ని రైట్స్ వాళ్ళు ఉన్నాం ఇక్కడ. దీనికి అసలు నిజంగా చాలా ఒక గొప్ప సమూహం ఇది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అందరికి కూడా డిజేబుల్ రైట్స్ గురించి కూడా, మన చైల్డ్ రైట్స్ గురించి కూడా వీళ్ళందరూ కూడా పోరాటం చేస్తున్న వాళ్ళే, అందరికీ మంచి సలహాలు ఇస్తున్న వాళ్ళే. ఈ ఛానల్స్ ద్వారా వీళ్ళందరి మనం సహాయం తీసుకొని మన అణగారిన వర్గాలు కానివ్వండి, తర్వాత వల్నరబుల్ గ్రూప్స్ ఎక్కడున్నాయి వాళ్ళందరూ కూడా చాలా విషయాలు నేర్చుకుంటారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. శ్రీనివాస్ గారు ఎప్పటి నుంచో మనకు తెలుసు. ఏదైనా సమస్య ఉంటే అది ఇండివిజువల్ సమస్య కాదు, ఒక సమాజానికి ఒక మంచి అవసరమయ్యే సమస్య, అది తీసుకెళ్ళాలి. తర్వాత డిజేబుల్ కూడా రాజ్యాధికారం ఉండాలి, వీళ్ళందరికీ కూడా మంచి రిజర్వేషన్స్ అనేది అక్కడ కూడా ఇంప్లిమెంట్ కావాలి అని చెప్పి ఎన్నో విషయాల్లో డిజేబుల్ రైట్స్ యాక్ట్లో ఉన్న వాళ్ళు కూడా ఆయన పార్టిసిపేట్ చేశారు. జావేద్ అబీది గురించి చాలా మందికి తెలియదు, బట్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా మర్చిపోయారేమో కానీ ఈయన మాత్రం మర్చిపోడు. అంటే అంత గొప్ప అట్లా అంటే దాన్ని చూడండి అసలు అంత అసలు మనం ఆయన ఆయన చూస్తారా ఆయన గురించి మాట్లాడుతున్నప్పుడు కానీ ఆయన గురించి స్మరించుకుంటున్నప్పుడు కానీ, కానీ ఆయన ఎప్పుడూ మర్చిపోలేదు. అలాంటి హృదయం ఉన్న శ్రీనివాస్ గారిది. వీళ్ళందరి సమక్షంలో ఈ రెండు ఛానల్స్ ఒక మంచి ఉజ్వల భవిష్యత్తుని ఏర్పరచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన భాస్కర్ గారికి, శ్రీనివాస్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Thank you.